ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా శ్రావణ మాస ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం మనం కరీంనగర్లో ఉన్నటువంటి కమాన్ ప్రాంతంలో రామేశ్వర ఆలయంలో ఉన్నాము. పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం వస్తే అది శ్రావణ మాసంగా ప్రసిద్ధి కాంచింది. శివకేశవులను ప్రార్థిస్తారు అమ్మవారికి, అలాగే లక్ష్మీ అమ్మవారిని ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రస్తుతం ఇక్కడంతా చూస్తున్నాం, ఇటు గణపతితో పాటు సుందర రూపుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహం సైతం ఇక్కడ భక్తులను ఆకట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకే ఆలయంలో ఇది శివకేశవ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. దీనిలో నవగ్రహాలు ఒకవైపు, అలాగే ఇక్కడే ఆంజనేయ స్వామి ఉన్నారు. మనం దాన్ని దర్శించుకుందాం. శివకేశవ ఆలయము రామేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. భక్తులు ఉదయం సాయంత్రం పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. సీతారాములకి ఎదురుగా ఆంజనేయ స్వామి సైతం ఇక్కడ మనకి ఆకట్టుకునే విధంగా భక్తుల కోరికలను నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడా అన్నట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. శ్రావణ మాసంలో భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. ప్రతి సోమవారము శనివారం సైతం రెగ్యులర్గా వచ్చేటువంటి భక్తులతో పాటు ఖచ్చితంగా శ్రావణ మాసంలో ఒక్కసారైనా శివుణ్ణి దర్శించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లా సీతారాములను దర్శించుకుందాం. ఒక్క నిమిషం. సీతారాములు చూడచక్కగా అలంకరించడం జరిగింది రామేశ్వర ఆలయంలో. అటు శ్రీరాముడు, సీతా అమ్మవారు, అలాగే కింద సైతం ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. అటు లక్ష్మణుడు. దీన్ని ప్రత్యేక అలంకరణ చేసినటువంటి పరిస్థితి. తులసి మాలతో సైతం ఆకట్టుకునేలాగా ఉంది. సో మధ్యలో మనకి గణపతి ప్రత్యేక ఆకర్షణగా ఉన్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. ఇటు గణపతిని ప్రత్యేకంగా గరకతో పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయని భక్తులు అత్యధిక ప్రగాఢంగా విశ్వసిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మధ్యలోనే గణపతి ఆకట్టుకునే విధంగా సుందర రూపుడై ఉన్నాడు. ఆ పక్కనే ఆ శివుడు, లింగ రూపమైనటువంటి శివుడు ఉన్నాడు. ఇక్కడ లలిత అమ్మవారు, శ్రీచక్ర సహిత లలిత అమ్మవారికి సంబంధించినటువంటి కటౌట్ కూడా చూస్తున్నాం మనం ఇక్కడ ఒక ఆకట్టుకునే విధంగా. ఇటు శరన్నవరాత్రులు ప్రతి పండగకి పర్వదినానికి సోమవారం శనివారం ఇట్లా తేడా లేకుండా అత్యధిక భక్తి శ్రద్ధలతో ప్రత్యేక అలంకరణలు చేస్తూ భక్తులను ఆకట్టుకునే విధంగా పూజలు వ్రతాలు చేస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. ఒక్కసారి ఆ శివుణ్ణి దర్శించుకుందాం. ఇక్కడ వేములవాడలో నేటి నుంచి బ్రేక్ దర్శనం కూడా ప్రారంభమైంది. ఆ బ్రేక్ దర్శనంలో కూడా ప్రత్యేక పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. మహిళలందరూ కూడా ఒక మంగళహారతులు సిద్ధం చేసుకొని ప్రత్యేక పూజలకైతే సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. ఇదంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతోని చేస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. దీనిలో భాగంగానే మనం చూస్తున్నాం వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. తరలి వచ్చి ఇక్కడ పూజలు చేస్తున్నారు. ఇక్కడే కరీంనగర్ నడిబొడ్డున ఉండడంతో ఈ ఆలయానికి విశిష్టత ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు సైతం ఒక ప్రత్యేక శ్రద్ధతో చేస్తున్నటువంటి పరిస్థితి. ముందుగా ఆలయ అర్చకుని అడుగుదాం, మనం తెలుసుకుందాం.
దీనికి సంబంధించి శివునికి అభిషేక ప్రియుడైనటువంటి శివునికి ఒక ప్రత్యేక పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. దీనికి సంబంధించి ఒక్కసారి కనుక్కుందాం. స్వామి చెప్పండి, స్వామికి సంబంధించి శ్రావణ మాసం ప్రత్యేకత ఏంది? శివునికి ఏ విధమైనటువంటి అలంకరణలు పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి? మనకి శివాలయంలో సైతం అభిషేకం చేస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. పక్కనే అమ్మవారు ఉన్నారు, ఆ శివుడు. శ్రావణ మాసం యొక్క ప్రత్యేకత ఏంది? ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ఒక ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అటు ధర్మపురి, వేములవాడ, కొండగట్టు, ఇతర ప్రాంతాలు, కరీంనగర్లోని అనేక ఆలయాలు కూడా భక్తులతో కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి. అటు కాళేశ్వరంలో కూడా చాలామంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి ఆ ఈశ్వరుని దర్శించుకుంటున్నారు. కరీంనగర్లో రామేశ్వర ఆలయంలో ప్రధాన అర్చకులు ఉన్నారు మనతో మాట్లాడడానికి. అయితే చెప్పండి, ఎట్లా చూడొచ్చు శ్రావణ మాసం యొక్క ప్రత్యేకత ఏంటి, ఎట్లాంటి పూజలు జరుగుతాయి?
శంకరస్య చరితం కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం రామేశ్వరా తవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని. ఈ పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో శివునికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు చేస్తూ ఉంటారు. శ్రవణ నక్షత్రానికి అధిపతి ఎవరు? శని. ఏ మాసంలో పౌర్ణిమ రోజు ఏ తిథి ఉంటుందో ఆ మాసంగా రూపాంతరం చెందుతుంది. ఇప్పుడు చైత్రమాసము చిత్తా నక్షత్రం ఉంటుంది పౌర్ణిమ రాదు కాబట్టి చైత్రమాసము. విశాఖ నక్షత్రం పౌర్ణిమ నాడు ఉంటుంది కాబట్టి వైశాఖము. జ్యేష్ఠ నక్షత్రం పౌర్ణిమ నాడు జ్యేష్ఠ. ఇట్లా మనకు మాసాలుగా రూపాంతరం వస్తాయి. శ్రవణ నక్షత్రము పౌర్ణిమ నాడు ఉంటుంది కాబట్టి శ్రావణ మాసము. ఓకే, శ్రవణ నక్షత్రం పౌర్ణిమ రోజు ఉంటుంది కదా. చంద్రుడు మరి శని ఏం చేస్తాడు? మనకు ఏవేవైతే కార్యక్రమాలు మనం చేయాలని తలుస్తున్నామో వాటన్నిటికీ ఆటంకాలు ఏర్పాటు చేస్తూ ఉంటాడు. మానసికమైనటువంటి ఆందోళనలు బాగా గురవుతూ ఉంటాయి. మానసికమైనటువంటి ఆందోళనలు గురవుతున్నాయి అన్నప్పుడు ఏం చేస్తే బాగుంటుంది? మనఃకారకుడు ఎవరు? చంద్రుడు. చంద్రుని ఎవరు ధరించినాడు? శంకరుడు. చంద్రశేఖర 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 పాయిమం అంటాం కదా. అటువంటి ఈ పరమ పవిత్రమైనటువంటి ఈ మాసంలో శంకరుని ఎవరైతే ఉపాసన చేస్తారో, శంకరుని ఉపాసన చేయడం అంటే పెద్దగా ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు. గిన్నెని నీళ్లు ఒక బిల్వము, ఇంత మారేడు పత్రి గిన్నెని నీళ్లు పోసినట్టయితే శంకరుడు ఊరికే సంతోషపడతాడు. అప్పుడు ఆటోమేటిక్గా మనకున్నటువంటి మానసికమైనటువంటి ఆందోళనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సమసిపోతాయి. మనిషికి ఒక మనసు బాగు ఉంటుంది, ఆ మనసు వానికి ఆధీనంలో ఉంటుంది అంటే అసలు ఏ గొడవలే ఉండే లోకంలో. వాని మనసు బాగా ఉంటే సరిపోతుంది. మనసు బాగా ఉండాలంటే ఏం చేయాలంటే శంకరుణ్ణే ఆరాధన చేయాలి, దానిలో ఎటువంటి సందేహం లేదు. అందుకోసమే ఈ విధంగా అందున ఈ శ్రావణ మాసంలో 5 సోమవారాలు వచ్చినాయి. శంకరునికి 5 ముఖాలు కదా, సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము. ఈ 5 రూపాలతో కూడుకున్నటువంటి శంకరుడు ఈసారి వచ్చినాడు. ప్రత్యేకంగా మన రామేశ్వర ఆలయంలో ఈ 5 సోమవారాలు ప్రతి సోమవారం ప్రొద్దున సుప్రభాత సేవ 5:30కు, సాయంకాలము ప్రతి సోమవారం కూడా అత్యంత విశేషమైనటువంటి అలంకారాలు. నీకు భారతదేశంలో ఆసేతు మాసంలో ఎక్కడా కనీవినేరనటువంటి అలంకారాలు మన రామేశ్వరాలయంలో మాత్రమే అయితే దానిలో సందేహం లేదు. రేపు మంగళవారము మంగళగౌరి వ్రతాలు సువాసినులు అందరూ కూడా వాళ్ళ సౌభాగ్య నిమిత్తంగా గౌరీదేవిని మన దేవాలయంలో ఆచరణ చేస్తారు. వందలాది మంది సువాసినులు ఆ వ్రతాన్ని ఆచరణ చేసి వ్రతం పూర్తి అయిపోయిన తర్వాత కథ చెప్పుకొని జ్యోతులను నోట్లో వేసుకుంటారు. వెలిగే జ్యోతులను నోట్లో పెరుగు వేసుకొని నోట్లో జ్యోతులు వేసుకుంటారు సౌభాగ్య నిమిత్తంగా. దాని తర్వాత వెంటనే నాగుల పంచమి వస్తున్నది. దాని తర్వాత మనకు పౌర్ణిమ, ఆ రోజు సోమవారం అత్యంత విశేషంగా కూడుకున్నటువంటి ఉత్సవాలు జరుగుతున్నాయి. వెంటనే సంకష్టహర చతుర్థి రావటం, గురు ఏకాదశి వ్రతాలు మన దేవాలయంలో జరుగుతున్నాయి. దాని తర్వాత శుక్రవారంతో కూడినటువంటి మాస శివరాత్రి వస్తూ ఉంది. వెంటనే మనకు సోమవతి అమావాస్య, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం. ఎవరైతే రావి చెట్టుకు సోమవతి అమావాస్య రోజు ప్రదక్షిణాలు చేస్తారో వాళ్ళకు దీర్ఘమైనటువంటి సౌభాగ్యము, ఆ వైధవ్యం లేనటువంటి జీవితాన్ని ప్రభు అయినటువంటి శంకరుడు లక్ష్మీనారాయణుడు వాళ్ళని అనుగ్రహిస్తాడు. ఒక శంకరుడే కాదు, ఇప్పుడు ఇంకొకటి శ్రావణము అనగానే శ్రవణము అని జ్ఞాపకం ఉంచుకోండి. ఏమి శ్రవణం చేయాలి? వేరే దిక్కుమాలినటువంటి మాటలు వినకుండా మనకు స్వామివారి యొక్క స్తోత్రాలు, పారాయణాలు, నామ సంకీర్తన వీటిని శ్రవణం చేయండి ఈ మాసంలో. తప్పకుండా ప్రభు అయినటువంటి పరమేశ్వరుడు మీకు తప్పకుండా మీ ఇంట్లో సుఖ సంతోష సౌభాగ్యాలు కలుగజేస్తాడు. మహాదేవ.
ఎస్, విన్నారు కదా, శ్రావణ మాసం అత్యంత విశిష్టమైనది. ప్రతి ఒక్క పర్వదినం శ్రావణ మాసంలో ఉంది. మనకారకుడైనటువంటి చంద్రుడు మనల్ని కంట్రోల్లో ఉంచాలంటే ఆ శంకరుడు చంద్రుడిని ధరిస్తాడు కాబట్టి శంకరుడిని పూజిస్తే అన్ని కంట్రోల్లో ఉంటాయి. అనేక అడ్డంకాలు, అనేక ఇబ్బందుల్ని మనం అధిగమించాలంటే ఆ శనీశ్వరుడి ఇబ్బంది లేకుండా చూడాలన్నా కానీ శంకర్ని పూజించాలని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. విశేషమైనటువంటి పూజలు, అభిషేకాలు, వ్రతాలన్నీ కూడా ఈ ఆలయంలో జరుగుతాయి. ప్రతి దగ్గర కూడా ఖచ్చితంగా భక్తులందరూ కూడా మంచి శ్లోకాలు, స్వామిని స్మరణం చేయడము, స్తోత్రాలు వినడము, ఇట్లాంటివి చేస్తే అంతా బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం వారు వ్యక్తం చేస్తున్నారు. విడుదల సుమంత్తో కలిసి చంద్రశేఖర్, RTV, Karimnagar నుండి.